బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు రాజు, మా ఊరు గోనెగండ్ల. ఇక్కడ నెల సంవత్సరము వాగ్దానం తీసుకున్నప్పుడు ఇల్లు కట్టుబడతా అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. తర్వాత ఒక రెండు నెలలకే అమ్మని వచ్చి, అమ్మ ఇట్లా వాగ్దానం వచ్చిందమ్మా అని చెప్పాను. బాబు ఖచ్చితంగా నువ్వు ఇల్లు ప్రారంభించిన దేవుడు వాగ్దానం ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా నెరవేరుస్తాడు, కడతావు కూడా అని అనింది. నేను టాప్ లెవెల్ వరకు చేసుకున్నాను. పొద్దున్నే అంగడికి ఏడు గంటలకే వెళ్ళిపోతాను. అక్కడ రాలేదని పొద్దున్నే నేను ఏడు గంటలకే అన్నం తినేవాడిని. మూడు పూటలు అలా తినేవాడిని, రాత్రి కొంచెం తినేవాడిని. తర్వాత ఓ మంచి టీ తాగకుండా పొద్దున్నే టిఫిన్ చేసినట్టు లేదు నేను అన్నం తింటే ఓ మంచి ఏం చెప్పాడంటే, మూడు పూటలు అన్నం తింటే నీకు షుగర్ వస్తుందని చాలా భయపెట్టాడు. షుగర్ అంటున్నామంటే ఏం కావాలి బాబు, నీకెందుకు అసలు ఇంత కష్టం చేసేవాడిని అయినా భయం అలాగే అంటుకునింది నాకు. షుగర్ టెస్ట్ కూడా చేయించుకున్నా, దాంట్లో ఏం లేదు నార్మల్ అనేది. అయినా భయం అంటే పది మంది ఇద్దరు ముగ్గురు నాకు డాక్టర్లు తెలిసిన వాళ్ళని కూడా అడిగినా ఏం కాదన్నారు. అయినా ప్రార్థన చేసుకున్న వెళ్ళిన తర్వాత ఏమి టెన్షన్ అనేది లేదు, ఏమీ లేదు. అంగట్లో కూడా బాగా చేసుకుంటున్నాను. ఇదే నాకు సాక్ష్యము. అమ్మగారి గారికి వందనాలు. ఇక్కడ వచ్చినందుకు.
దేవునికి స్తోత్రాలు, అయ్యగారు అమ్మగారికి వందనాలు. నాది నాది కైరిపుల. ఈ పాపకి చాలా జ్వరం వచ్చేది, పైపోటు మలేరియా అన్నారు. రెండు బాటిల్ పెట్టించినాము, ఆరు ఇంజక్షన్ చేయించినా తగ్గడం లేదు. చాలా జ్వరం వచ్చేది. అప్పుడు దేవునికి అసాధ్యమైనది ఏమి లేదని ప్రార్థన చేసి ప్రేరాలు వేసినాను, పై అంతా తీక్కున్నాను, బాగా అయింది. దేవునికి ఇదే సాక్ష్యము. దేవునికి.
నా ఇదే ఊరే. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, రోజు ప్రార్థన చేసుకున్న దేవా తండ్రి, చక్క కుమారుడు పుడితే తండ్రి నీకు సాక్ష్యం చెప్తాను తండ్రి అన్నాను. దేవుని కృప అమ్మ నొప్పులు లేచి కాన్పు అయిపోతుంటే సార్కి సార్ ఇట్లా పాప డెలివరీ అయిపోతుంది నొప్పులు లేచినా సార్ అంటే సారు ప్రార్థన చేసినాడు. నాకు పోయిన అర్ధ గంట అవుతుందమ్మా అని చెప్పింది అమ్మ. అంటే మరి ప్రార్థన నువ్వు తీసుకుని పోయి కడుపు మీద తుడిచి తల మీద తుడిస్తే పావు గంటలోనే డెలివరీ అయింది. అదే సాక్ష్యము అయ్యగారికి అమ్మగారికి నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా పే మా ఊరు కూలూరు, నా పేరు మరియమ్మ. నా సాక్ష్యం ఏమంటే, ఒంటికి వస్తే కడుపులో నొప్పి వచ్చేది, బాగా అయితే శాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, బాగా అయింది.
ఇంకోసారి.
ఏమంటే రిపోర్ట్లు మంచిగా వస్తే చూపించుకొని సాక్ష్యం చెప్తాను అనుకున్నాను, రిపోర్ట్లు కానీ మంచిగా వచ్చినాయి. ఇదే నా సాక్ష్యం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
నామానికి వందనాలు, అయ్యకు అయ్యవారమ్మకు వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు. మాది కూలూరు, నాది నా పేరు జ్యోతి.
గడిచిపోయిన వారంతో జ్వరము, మలేరియా జ్వరంతో బాధపడినాను. హాస్పిటల్కి వెళితే నీ పక్క ఎముకలు నీరు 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 పట్టినాయమ్మా అని చెప్పారు. అయితే నేను ప్రార్థన చేసుకున్నాను, దేవా నాకు బాగైతే నీ శాలకు వచ్చి సాక్ష్యం చెప్పి అనుకున్న వెంటనే దేవుడు నాకు బాగు చేశాడు. నేను వారమంతా పనికి పోగలిగినట్లు చేశాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
నా పేరు మెరిషమ్మ, మా ఊరు సోమలగూరు. నా బిడ్డ జ్వరము పక్షంతో చాలా బాధపడేది. అందులో వచ్చి ఇరవై రోజులు బాత్రూమే కూర్చుని లేదు. మేము హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఎమ్నూరులోన వెళ్ళినా కానీ ఇక్కడ మా చేత కాదు, కర్నూలుకు పోండి అని చెప్పినారు. నేను ఎక్కడ పోలే. డైలీ పది దినాలు ప్రార్థన చేసి ప్రార్థన అంటించినాను. నా బిడ్డ ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది, బాత్రూమ్ కానీ కూర్చుంటుంది. ఇదే నా సాక్ష్యం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారికి నా వందనాలు.
వందనాలు. నా పేరు సరిత, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏంటంటే, నిన్నటి దినంలో నా కుమారుడు ఆడుకుంటూ ఆడుకుంటూ పుల్లల్ని నోట్లో పెట్టుకున్నాడు అని అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నాను. సన్నిధిలో సాక్ష్యం పలుకుతానని చెప్పమ్మ, దే మంచిగానే ఉంటాడు అని అనింది అమ్మగారు. ప్రార్థన చేసి బాబు బాగానే ఉన్నాడు, యాక్టివ్గానే ఉన్నాడు, బాగా ఆడుకుంటున్నాడు. అందరిని బట్టి దేవునికి వందనాలు.